బుల్లెట్ బండి కంటే తక్కువ ప్రైస్లో కార్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2,10,000 చెప్తున్నా, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
అవునా? మోడల్ అది?
2013. ఇది వచ్చేసి 2014 ఆల్టో K10 LXi బండి, 2,20,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
అవునా? మోడల్?
14 మోడల్ ఇది.
ఇప్పుడు మాదాపూర్లో నేను చాలా వీడియోస్ చేశాను, ఓకేనా? ఇన్ని షోరూమ్స్ ఉండగా ఇప్పుడు గెలాక్సీ కార్లో కార్ ఎవరైనా కొంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
ఒకటి ఏంటంటే 100% ప్రైస్ తక్కువ వస్తుంది, అంటే కంపేర్ టు కార్. మళ్ళీ నువ్వు ఆ కార్ ఏదో డొక్కు కారు అలా తక్కువకి ఇచ్చింది, మా దగ్గర మంచి నెంబర్ 1 షోరూమ్ ఉన్న కార్ వచ్చేసి నువ్వు రేట్ ఎక్కువ అంటే అది యాక్సెప్ట్ చేయను.
ఓకే.
కానీ మీరు నార్మల్గా కార్ కొనాలంటే చాలామంది OLXలో చూస్తారు, స్పిన్ని కార్స్ 24 చూస్తారు. అవన్నీ చెక్ చేసినట్టే మా క్యాటలాగ్ నెంబర్ ఉంటుంది కదా, దాంట్లో ఒకసారి కార్ ప్రైజెస్ చూడండి. ప్రతి ఒక్క కార్ ప్రైస్ తక్కువ ఉంటుంది.
ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
ఖచ్చితంగా 20-30 వేలు, 40-50 వేలు డిఫరెన్స్ ఉంటుంది. పెద్ద బండికి అయితే 40-50 ఉంటుంది, చిన్న బండి అయితే 20-30 వేలు. నిన్న మా ఫ్రెండ్ గారు ఒకటి i10 ఉంది, మేము అమ్ముదాం అనుకున్నాం, 180 నేను కోట్ చేసిన, ప్రైస్ నెగోషియబుల్ అయితే 150కి ఇస్తాం మేము, 2010 i10. నిన్న ఒక కస్టమర్ అడిగిండు, OLXలో నేను చూపిస్తా, అది ఏడుకుందంటే ప్రైస్, అది నేను ఫోటోస్ తీసి పెట్టినా, అది 2,20,000, 2,30,000, 2,40,000 అని ఇష్టం ఉన్నట్టు పెట్టారు. ఒకడొకటి ఒక్కొక్క ప్రైస్ పెట్టుకోండి. ఇక మీరు చూడండి, ఇది ఉంది కదా 2010 ఎంత పెట్టిండు, 220, ఏడాది మాదాపూర్.
సో 2,20,000 i10. 2,20,000. ఇక్కడ చూడొచ్చు, 2,20,000 ఉంది, 2010 మోడల్. ఇంకా మీ ప్రైస్ ఎంత?
నేను 180 చెప్పిన, అది 150కి ఇస్తా అన్న.
అవునా?
సో ఆటోమేటిక్గా చిన్న బండ్లో నువ్వు ప్రైస్ వేరియేషన్ చూడు. ఇదే బండి ఇప్పుడు చాలామంది పెద్ద కంపెనీస్ అంటారు, ఇంట్లో చూడు 2,62,000 ప్రైస్.
మీ ప్రైస్? మీ ప్రైస్?
1,80,000 నేను చెప్పేది 1,80,000 చెప్తున్నా, 1,50,000కి 260కి అవి ఫిక్స్ ప్రైజ్లు కార్పొరేట్ కంపెనీలు.
ఓకే.
మా నార్మల్ ప్రైస్, నెగోషియబుల్ ప్రైస్. So ఏ లెక్కలు ఉంది
సో మరి అంత డిఫరెన్స్ ఎలా ఉంటుంది మరి వాళ్ళకి మీకు?
అంతే, ఎందుకంటే మాకు కరెక్ట్ ప్రైజింగ్ అనేది తెలుసు, మార్కెట్ వాల్యూ. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చిన అనుకో, నాకు ఇంత ప్రైస్ కావాలి అంత ప్రైస్ కావాలంటే మా ఫాదర్ ఉంటాడు, మా ఫాదర్కి ప్రైజింగ్ మొత్తం తెలుసు, మార్కెట్లో ఎంత పోతుంది, ఆ టైంలో ఎంత బండి కొన్నారు, నెగోషియబుల్ ఎంత, ఆ డిప్రిసియేషన్ ఎంత ఇస్తారు, దాని తగ్గట్టు ఎంత ఉందో తెలుస్తుంది.
ఇప్పుడు ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ?
నా దగ్గర వెన్యూ ఉంది, క్రెటా ఉంది, మహీంద్రా థార్ ఉంది, 12,000 తిరిగింది, ఓకే. నా జీప్ కంపాస్ ఉంది, మర్సిడీస్ బెంజ్ ఉంది.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి ఇప్పుడు?
స్టార్టింగ్ 2 lakhs నుంచి ఉన్నాయన్న. ఇప్పుడు అది 150 అయిపోయిన i10, అదే తక్కువ ప్రైస్. దాని తర్వాత వచ్చేసి ఇది ఉంది
Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు లో ప్రైజ్లో కార్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి. సో అందువల్ల నేను ఎల్బీ నగర్లోను గెలాక్సీ కార్స్కి వచ్చాను. ఇంతకుముందు గెలాక్సీ కార్స్లో చాలా వీడియోస్ చేశాము. కాకపోతే ఏమంటే ఈ రోజు న్యూ స్టాక్ అప్డేట్ అని చెప్పారు. ఇక్కడ ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం.
భయ్యా, ఇది వచ్చేసి 2014 వెంటో హైలైన్. మీకు 2014 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. వ్యాలిడేట్ వచ్చేసి 2029 డిసెంబర్ దాకా ఉంటుంది. 1,08,000 షోరూమ్ ట్రాక్ అని చెప్పిన కస్టమర్. తీసుకునే ముందు మీరు నెంబర్ తీసుకొని షోరూంలో చెక్ చేసుకొని తీసుకోండి, మేమైతే చెక్ చేయాలి. ప్రైస్ వచ్చేసి 4,30,000 చెప్తారు భయ్యా, ప్రైస్ తగ్గుతుంది, నెగోషియబుల్ అవుతుంది.
అవునా? మోడల్ అది 14 మోడల్.
14 మోడల్, 2029 డిసెంబర్ దాకా ఫిట్నెస్ ఉంటుంది అన్న. చాలామంది లాంగ్ వెళ్ళాలి, మెయింటెనెన్స్ ఎక్కువ, పెట్రోల్ ఇంత అవుతుంది అంటే దానికోసం సిఎన్జి కార్ అన్న, కంప్లీట్ షోరూమ్ ఫిట్టెడ్ సిఎన్జి ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి బండికి. 2013 మోడలు, 2,10,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది కార్ది. దీంట్లో మీరు 75 to 80 rupees ఖర్చు పెడితే 30 కిలోమీటర్లు పోవచ్చు అన్న.
అవునా?
ఒక బుల్లెట్ మెయింటెనెన్స్ అనుకోండి, బుల్లెట్లో 110 రూపాయలు పోయాలి పెట్రోల్, నువ్వు ఎంత పోతావు, 30-35 కిలోమీటర్లు పోతావు.
బుల్లెట్ ప్రైస్, బుల్లెట్ బండి కంటే తక్కువ ప్రైస్లో కార్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2,10,000 చెప్తున్నా, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
అవునా? మోడల్ అది?
2013.
13 మోడల్. Next model?
ఇది వచ్చేసి 2014 ఆల్టో K10 LXI బండి, 2,20,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
అవునా? మోడల్?
14 మోడల్ ఇది.
So guys 2014 model. So 2,20,000.
20,000 చెప్తారు.
సో 2,20,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. సో మన కార్ రిపేర్ ఏమి ఉండదా?
ఏం లేదన్న, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, ఇదేమో పెట్రోల్ సిఎన్జి. ఇది చూడండి స్విఫ్ట్ ZDI diesel బండి, టాప్ మోడల్, 6,25,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. 2017 మోడల్.
2017 మోడల్, Negotiable price?
డీజిల్ టాప్ మోడల్ అది. Negotiable price bro. ఇది వచ్చేసి 2018 Dzire petrol automatic car, single owner బండి. కిలోమీటర్ ఒకసారి మీరు చెక్ చేయించుకోండి, షోరూమ్ ట్రాక్ ఉందా లేదా అనేది. ప్రైస్ వచ్చేసి 6 లక్షలు చెప్తారు బ్రో, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
అవునా?
ZXi top model ఇది.
మోడల్ అది?
2018.
ఓకే.
దీంట్లో పుష్ బటన్ స్టార్ట్ వస్తాయి, alloy wheels, ABS, air bag, steering controls అన్నీ వస్తాయి. Petrol automatic.
So guys petrol vehicle plus automatic vehicle. So 2018 model. So 6 lakh బడ్జెట్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి 2019 model, 20 registration, Brezza VDI automatic. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, కొత్త టైర్లు ఉన్నాయి.
అవునా?
దీంట్లో ZDIకి వచ్చేటట్టు కస్టమర్ అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా వేయించుకుని భయ్యా. కంప్లీట్ సర్వీస్ రికార్డ్ ఉంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. దీని మీద ఎక్స్ట్రా వారంటీ తీసుకున్న కస్టమర్ ఇంకా 6 మంత్స్ వరకు ఎక్స్ట్రా వారంటీ వ్యాలిడిటీ ఉంది.
అవునా?
ప్రైస్ 8,20,000 చెప్తుండు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
Model?
2019 20 registration,
So guys 19 model అది. సో 8 లక్షల 8,20,000.
20,000.
సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. ఒకసారి అవునా చూడొచ్చు, మనకు సీల్ టైర్ ఉన్నాయి.
వారంటీ కూడా ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉంది.
Next model?
ఇది వచ్చేసి రిడ్జ్ అన్న, చాలామంది అడుగుతారు రిడ్జ్ ఈ మధ్య. ఇది 2015 Ritz ZDI top model, diesel manual car, 79,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి, సింగిల్ ఓనర్ కార్ అన్న. అలాయ్ వీల్స్ కూడా వస్తాయి మీకు దీంట్లో.
అవునా? ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి 3,80,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది, కంప్లీట్ టాప్ ఎండ్ అది దాంట్లో.
చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు, ఏంది ప్రైస్, కొత్త ప్రైస్ చెప్తున్నావు, కొత్త కార్ ప్రైస్ చెప్తున్నావు అని. అలాగే చెప్తావు?
అన్న కొత్త కార్ ప్రైస్ అంటారు కదా మీరు, ఇప్పుడు ఒక కార్ షోరూమ్ ఏం చేస్తుందంటే కొత్త కార్ లాంచ్ చేసినప్పుడు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అని ఇస్తుండు, అదే ఓన్లీ బేసిక్ బండి, ఓకేనా. నువ్వు దాంట్లో టాప్ ఎండ్ వెళ్ళాం అనుకో ఆ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. సో మీకు ఇది మీకు డౌట్ క్లారిటీ చేయాలంటే ఒక 10 సెకండ్ నాకు టైం ఇవ్వండి, ఇప్పుడే నేను చూపిస్తాను మీకు లైవ్లో, ఆన్లైన్లో. చాలామందికి కదా డౌట్ ఉంది కదా అన్న, నీ దగ్గర రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటారు కొంతమంది, ఇది ఉంది అది ఉంది అంటారు కదా. సో ఇవాళ అన్న స్విఫ్ట్ కార్ పెట్టుకుందాం, చిన్నది మారుతి సుజుకి స్విఫ్ట్. ఏమి ఇచ్చిండు? LXI base variant 7,75,000 కనిపిస్తుంది కదా, ఎక్స్ షోరూమ్ అది ఆన్ రోడ్ ప్రైస్.
ఎక్స్ షోరూమ్ అది.
అదే ZXIలా కంప్లీట్ టాప్ ఎండ్ బండి పోతే dual tone automatic top end ZXI plus 11,40,000 చెప్పిండు, ఓకేనా. సో ఈడ నేను ఎగ్జాంపుల్ ఈ కార్ చూపిస్తాడు, ఇది ఉంది చూసినావా? ఇప్పుడు ఇదేంది భయ్యా? ZXI, only ZXI petrol manual. మీరు చూడండి వర్జన్ కూడా మీ ముందర పెడతా క్లియర్గా. ZXI petrol manual 9,84,000, 2025 model, 3 piston engine ఇది. ఇది 4 పిస్టన్ ఇంజన్, 2021, 77,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్. నా ఇన్స్టాగ్రామ్లో రీల్ కూడా ఉంది. ఓకేనా? ఈ కార్ మేము 5,60,000కు అమ్మినాం అన్న. 5.60, 5.40, 5.50 సమ్ ఏదో 6 లక్షల లోపల బండి అమ్ముడు పోయింది ఇది.
ఓకే.
నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ తెలియదు, మా ఫాదర్కి తెలియాలి. 6 లోపల బండి అమ్మినప్పుడు దానికి దీనికి ఎంత ఫరక్ అవుతుంది భయ్యా నీకు?
4
3,84,000 ఇది. అంటే నీకు 3 ఇయర్స్లో 3 lakhs 4 lakhs rupees different వస్తుంది. ఇప్పుడు ఈ ప్రైస్ అనేది షోరూమ్ వాడు ఇయ్యడు, దీనికంటే ఒక 20, 10, 30 వేల రూపాయలు ఎక్కువ ఉంటుంది మన దగ్గర. ఓకేనా? సో ఈ లెక్కల 4 లక్షల రూపాయలు నాకు నీకు ఈ బండి మీద సేవ్ అయినాయి. ఈ బండి నువ్వు ఒక 1-2 ఇయర్స్ వాడుకొని అమ్మినా కూడా నీకు మా అంటే 50, 60 వేలు, 70,000 పోతాయి మ్యాక్సిమం.
అవునా?
80,000 పోనీ అంటే 2 ఇయర్స్కి నీకు పరాణం 30,000 to 40,000, 40,000 depreciation నువ్వు బేర్ చేస్తున్నావు. కొన్న కస్టమర్ 3 ఇయర్స్లో 4 లక్షల రూపాయలు బేర్ చేసిండు కదా భయ్యా. ఇవాళ ఇదేమో బ్లాక్ కలర్లో diesel automatic Verna, complete showroom track బండి, సింగిల్ ఓనర్ కార్, 74,000 తిరిగింది, up to date service record ఉంది. బండి మొత్తం ఒరిజినల్ పెయింట్ ఉంది, ఎక్కడ టచ్ అప్ కూడా కాలేదు. కార్ కాస్ట్ వచ్చేసి 6,60,000 చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది కొద్దిగా.
అవునా?
బండి మాత్రం చాలా అంటే చాలా ఎక్స్ట్రాడనరీ కండిషన్ ఉంది. ఇన్ని రోజుల నుంచి 74,000 మాత్రమే తిరిగింది, అది కూడా ఏడా రీపెయింట్ కాలేదు.
6,60,000.
6,60,000 భయ్యా.
Model?
Model 2015, diesel automatic Verna, 6 air bag, complete top end, 6 air bag with push button.
Okay,
ఓకేనా
చలో bro, next model.
Bro? S Cross అంటారు కదా, ఎస్క్రాస్ డిస్కంటిన్యూ అయింది కానీ మా దగ్గర ఉంది. 2019 డీజిల్ మాన్యువల్, 82,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బండి టచ్అప్ అయితే అక్కడక్కడ టచ్అప్ అయింది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి భయ్యా.
అవునా? Price bro?
Price వచ్చేసి 8,50,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
అవునా?
ఓకేనా?
మోడల్ ఏదైనా?
2019 S Cross diesel manual Zeta variant. Bro, చాలామంది ప్రీమియం కార్స్ అనేది కార్ లాంజ్లు, పెద్ద పెద్ద మాదాపూర్, హైటెక్ సిటీ అటు సైడ్ దొరుకుతాయి అనుకుంటారు, కానీ ఇక్కడ కూడా కార్స్ ఉంటాయి బ్రో. ఇక్కడ నేను షోరూమ్ ట్రాక్ కార్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తా. మా దగ్గర ఇగో ఇప్పుడు ప్రజెంట్ అయితే దీంట్లో ఆడి మర్సిడీస్ ఉంది, CLS C200 CDI. దీంట్లో సన్ రూఫ్ రాదు. అలాగే ఎక్స్ట్రా ఫిటెడ్, 90,000 మాత్రమే తిరిగింది.
అవునా? మోడల్ ఏది బ్రో?
2015 model bro.
అవునా?
కార్ కాస్ట్ వచ్చేసి 13,90,000 చెప్తున్నారు, ప్రైస్ కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది. సో దీంతో పాటు మా దగ్గర 2015 ఆడి A4 ఉంది, కేవలం 12,50,000, ప్రైస్ నెగోషియబుల్, 80,000 సర్వీస్ రికార్డ్. ఇంకో 2011-12 Volvo SC60 ఉంది, S60, ఇది 2015.
అవునా? Price bro?
Price వచ్చేసి 13,90,000 చెప్తారు భయ్య, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. బండి కూడా దీంట్లో ఎలక్ట్రానిక్ సీట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్ ఉంటాయి, 90,000.
అవునా?
ఇక మీకు ఇక్కడ పెడల్ షిఫ్టర్స్ వస్తాయి దీంట్లో.
చూసారుగా ఫ్రెండ్స్, గెలాక్సీ కార్స్లో చాలా కార్స్ కవర్ చేసాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.